SitiVision 9:30 PM all prime time news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact number 8096012222. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో Telangana ముఖ్యమంత్రి revanth reddy సమావేశమయ్యారు. ముఖ్యమంత్రి వెంట కడియం కావ్య, చామల కిరణ్ కుమార్ రెడ్డి తదితర ఎంపీలు కూడా ఉన్నారు. ఈ సందర్భంగా Telangana లోని వివిధ రక్షణ శాఖ భూముల బదలాయింపుపై విజ్ఞప్తి చేశారు. hyderabad లో రోడ్లు, ఎలివేటెడ్ కారిడార్లు నిర్మాణం కోసం రక్షణ శాఖ భూమిని అప్పగించాలని కోరారు. అలాగే కరీంనగర్, రామగుండం కనెక్టివిటీ కోసం రక్షణ శాఖ భూములు అప్పగింతపై కూడా విజ్ఞప్తి చేశారు. పారడైజ్ నుంచి బోయిన్పల్లి, సుచిత్ర రహదారిలో రోడ్డు చిన్నగా ఉండి ట్రాఫిక్ జామ్ అవుతుంటుంది. ఈ మార్గంలో ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం కోసం రక్షణ శాఖ భూమిని అప్పగించాలని కోరారు. అలాగే కొన్ని జిల్లాల్లో సైనిక్ స్కూల్స్ పెంపు కోసం విజ్ఞప్తి చేశారు. ఎన్నికల సందర్భంలో Telangana రైతాంగాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కేబినెట్లో ఆ నిర్ణయం తీసుకున్న సందర్భంగా Telangana రైతాంగాన్ని హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నానని మంత్రి తెలిపారు. త్వరలోనే రుణమాఫీపై జీవో వివిధ విధానాలు వస్తాయని, తీసుకున్న రుణాలు మాఫీ అవుతాయని హామీ ఇచ్చారు.
ఎన్నికల సందర్భంలో Telangana రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పినాం. కేబినెట్లో ఆ నిర్ణయం తీసుకున్న సందర్భంగా నా Telangana రైతాంగానికి అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. త్వరలోనే జీవో విధి విధానాలు వస్తాయి. మీరు తీసుకున్న రుణమాఫీ మాఫీ అవుతుంది రుణం. భవిష్యత్తులో మీరు వ్యవసాయాన్ని పండుగలాగా చేసుకునే విధంగా ఈ ప్రభుత్వం అన్ని రకాల సౌకర్యాలు చేయబోతా ఉంది. ఇది రైతన్నులందరికీ congressparty అండగా ఉంటుంది అనడానికి ఇది ఒక నిర్ణయం.
ప్రపంచంలో తెలుగువారు ఎక్కడ ఉన్నా వారి అందరి జీవితాల్లో వెలుగులు నిండాలని శ్రీశైలం మల్లికార్జున భ్రమరాంబిక అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆశించినట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఆయన కుటుంబ సభ్యులతో పాటు మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యేలు వంశీకృష్ణ, రాజేష్, మేఘారెడ్డి, కసిరెడ్డి, నారాయణ రెడ్డి, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డిలతో కలిసి శ్రీశైలం మల్లికార్జున దర్శనం చేసుకున్నారు. ఇరు రాష్ట్రాల ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి, ఋతుపవనాలు బలంగా వీచాలని, పంటలు సమృద్ధిగా పండాలని ఆ దేవుణ్ణి ప్రార్థించారని తెలిపారు. కరువు కాటుకాలు అనేవి లేకుండా అందరి జీవితాల్లో వెలుగులు నిండాలని, ప్రపంచంలో తెలుగువారు ఎక్కడ ఉన్నా ఈ ప్రాంత అభివృద్ధి తోడ్పడాలని అన్నారు. ఋతుపవనాలు రాకముందే శ్రీశైలం హైడల్ ప్రాజెక్టును సమీక్షించి తద్వారా పెద్ద ఎత్తున విద్యుత్ ఉత్పత్తికి కావాల్సిన చర్యలు చేపట్టడమే తన పర్యటన ఉద్దేశమన్నారు.
అందరికీ నమస్కారం.
శ్రీ శ్రీశైల మల్లికార్జున స్వామి వారి దర్శనం చేసుకొని, వారితో పాటు అమ్మవారి దర్శనం కూడా చేసుకొని వారి ఆశీస్సులు కావాలని మెండుగా ప్రార్థించడం జరిగింది. నాతో పాటు గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, అట్లాగే శాసనసభ్యులు డాక్టర్ వంశీకృష్ణ గారు, అట్లాగే శాసనసభ్యులు డాక్టర్ రాజేష్ గారు, అట్లాగే శాసనసభ్యులు మెగారెడ్డి గారు, అట్లాగే శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, అట్లాగే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు, ఇంకా ఇతర.
కొద్ది తేడాతోనే ఇండియా కూటమి కేంద్రంలో అధికారంలోకి రాలేకపోయిందని మాజీ ఎంపీ వి హనుమంతరావు అన్నారు. బడుగు బలహీన వర్గాల కోసం రాహుల్ గాంధీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కులగణన చేస్తానని చెప్పారని అన్నారు. బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే రాహుల్ గాంధీతోనే సాధ్యమని విహెచ్ తెలిపారు.
పైన కిలోమీటర్లు నడిచిన తర్వాత ఆయనకు ఒక మంచి ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఏమిటంటే, స్వాతంత్రం వచ్చి 70 ఏళ్ళు దాటినా బడుగు బలహీన వర్గాల భవిష్యత్తు బాగలేదు, ఓట్లేసే ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి వారికి సరి అయిన న్యాయం జరుగుతుంది, బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, మైనార్టీ కావచ్చు. అందుగురించి ఆయన ఏమన్నాడు, we will come to the power, will conduct caste wise census, it is x-ray అన్నాడు. కింది స్థాయిలో వాళ్ళ స్థితిగతులు ఏ విధంగా ఉంటాయని తెలుసుకోవడానికి ఎక్స్రే కూడా అన్నాడు. అలాంటి సమయంలో ఇవాళ ఇండియా కూటమి అతి దగ్గరలో వచ్చి కొన్ని ఓట్ల వల్లనే ఇవాళ ప్రధానమంత్రి కాలేకపోయినా ఆయనకు నేను ఒక లెటర్ రాశా. రాహుల్ గాంధీ గారు, మీరు గతంలో యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు సుప్రీంకోర్టు కొట్టేసింది, ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ లేదని కొట్టేస్తే అప్పుడు ఉన్నటువంటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు పోయి, అమ్మ, talent is not anybody's property, talent has given to everybody, we should give the opportunity అంటే మరి ఏం చేయాలన్నది ఏం లేదమ్మా.
కేటీఆర్ అసలైన కోతల మాస్టర్ అని కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షుడు కోదండరెడ్డి అన్నారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేయడం kcr కేటీఆర్లకు ఇష్టం లేదన్నారన్నారు. మంచి విషయాన్ని కూడా కోతిలా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఎన్నికల్లో ఇచ్చిన మాటకు కట్టుబడి ముఖ్యమంత్రి revanth reddy రుణమాఫీ చేస్తున్నారని ఇది చారిత్రక నిర్ణయమన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినట్టుగా దాన్ని వెంటనే అమలు చేయడానికి క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసి విస్తృతంగా చర్చ చేసుకొని 2 లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేయడానికి ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని ఏమంటాడు ఆయన అంటే, సీఎం అంటే కటింగ్ మాస్టరా? ఈయనకు అలవాటు, ఈయనకి ప్రతిదాన్ని కోతి మాటలు మాట్లాడి మంచి విషయాన్ని కూడా ఒక ప్రతిపక్ష పార్టీగా ఉండి ఆ నిర్ణయాన్ని ఆహ్వానించకుండా ప్రతి విషయాన్ని ఏదో రకంగా దాన్ని క్రిటికల్గా మాట్లాడడం ఆయనకు అలవాటైపోయింది. మేము కూడా అంటాం, కేటీఆర్ గారు మీరు కోతల మాస్టరు, అధికారంలో ఉన్నప్పుడు కూడా అదే కోతలు కోసిండ్రు, అధికారం పోయినప్పుడు కూడా ఇప్పుడు కూడా అదే కోతలు కోస్తున్నారు. నీవు
కేంద్ర ప్రభుత్వం అసమర్థత విద్యార్థుల పాలిట శాపంగా మారిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. నీట్ పీజీ పరీక్ష వాయిదాపై ఆయన స్పందించారు. ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయాలకు పొంతన లేకుండా పోయిందన్నారు. నీట్ పేపర్ లీక్ అయినా కేంద్రం జూలై 6 నుంచి కౌన్సిలింగ్ నిర్వహిస్తుందన్నారు. ఆ తర్వాత ఎలాంటి కారణాలు చెప్పకుండా నీట్ పీజీ పరీక్షను వాయిదా వేసిందన్నారు. కేంద్రం అసమర్థతే దీనికి కారణమని ఆరోపించారు. ఎన్డీఏ అంటే నేషనల్ డిజాస్టర్ అలయన్స్ అని కొత్త అర్థం చెప్పారు. అన్నింటికీ కారణం వారే అన్నారు. కార్మికుల సంక్షేమానికి ఎల్లప్పుడూ అండగా నిలిచి వారి సంక్షేమానికి కృషి చేస్తామని ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. పెన్నార్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ పరిశ్రమ యాజమాన్యం ప్రతి ఏటా బిహెచ్ఈఎల్ పరిశ్రమ టౌన్షిప్లో నిర్వహించిన చౌడమ్మ దేవి పూజ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్మికుల సంక్షేమానికి ఎల్లప్పుడూ అండగా నిలుస్తామని, కార్మికులు యాజమాన్యం మధ్య ఆరోగ్యకరమైన సంబంధాలు ఉన్నప్పుడు పరిశ్రమ అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందని గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా పరిశ్రమ యాజమాన్యం కార్మికులతో కలిసి భోజనాలు చేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలుగు సంప్రదాయం ఉట్టిపడేలా పంచకట్టుతో తొలి రోజు సభకు హాజరయ్యారు. 18వ లోక్సభ తొలి సమావేశాల్లో ప్రారంభమయ్యాయి. మొదటి రోజు సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రో టైం స్పీకర్ భర్తృహరి మహతాబ్ సభ్యులతో ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాలకు చెందిన పలువురు ఎంపీలు తెలుగులో ప్రమాణం చేశారు. ఎంపీగా ప్రమాణం స్వీకారం చేసిన అనంతరం కిషన్ రెడ్డి ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. సికింద్రాబాద్ ప్రజల ఆశీస్సులు మద్దతుతో తాను 18వ లోక్సభలో సభ్యుడిగా ప్రమాణం చేశానని పేర్కొన్నారు. భారతదేశానికి సేవ చేసే అవకాశం కల్పించినందుకు ప్రధాని మోదీ, బీజేపీకి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. సికింద్రాబాద్ telangana ప్రజల కోసం చిత్తశుద్ధితో అవిశ్రాంతంగా పనిచేస్తానని, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే ప్రయత్నం చేస్తానన్నారు.
గంగాపురం కిషన్ రెడ్డి అను నేను లోక్సభ సభ్యునిగా ఎన్నుకోబడినందున చట్టరీత్యా నెలకొల్పబడిన భారత సంవిధానం పట్ల యథార్థమైనటువంటి భక్తి విశ్వాసములు కలిగి ఉంటానని, భారతదేశపు సర్వసత్తాక అధికారంను అఖండతను సమర్థిస్తానని, నేను స్వీకరించబో కర్తవ్యంను శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పరామర్శించారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ సోదరుడు మోండా మార్కెట్ అధ్యక్షుడు తలసాని శంకర్ యాదవ్ ఈ నెల 10వ తేదీన మరణించారు. విషయం తెలుసుకున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెస్ట్ మారేడ్పల్లిలోని రాధికా కాలనీలోని శంకర్ యాదవ్ నివాసానికి చేరుకున్నారు. ఆయన శంకర్ యాదవ్ చిత్రపటం వద్ద నివాళులు అర్పించారు. అనంతరం తలసాని శ్రీనివాస్ యాదవ్తో పాటు వారి మాతృమూర్తి లలితాబాయి, ఇతర కుటుంబ సభ్యులను పరామర్శించి తన ప్రగాఢ సంతాపం, సానుభూతి తెలిపారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandisanjay కుమార్ పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవిని కలిశారు. జూబ్లీహిల్స్లోని ఆయన నివాసానికి చేరుకున్న బండి సంజయ్ను చిరంజీవి సోదరంగా ఆహ్వానించి తన నివాసానికి తోడుకొని వెళ్లారు. శాలువా కప్పి సత్కరించారు. ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్నారు. సంజయ్, మీరు ఎంతో కష్టపడి పైకొచ్చారు. మీరు మంత్రి కావడం చాలా ఆనందంగా ఉంది. మీ అగ్రెసివ్ మెంటాలిటీ తగిన పోస్ట్ లభించింది అని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం సందర్భంగా ప్రధానమంత్రి మోదీ తమను దగ్గరకు తీసుకొని పలకరించడం మర్చిపోలేని అనుభూతిగా మిగిలిందని ఈ సందర్భంగా చిరంజీవి తెలిపారు. ఈ సందర్భంగా bandisanjay స్పందిస్తూ, నేను విద్యార్థి దశలో మీ సినిమాలకు అభిమానిని అని పేర్కొన్నారు. మరిన్ని వార్తలు తెలుసుకునే ముందు మన Sitivision న్యూస్లో ఒక చిన్న break.
Am I just a 9-to-5 guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric SUV.
Welcome back to Siti Vision bulletin. గోమాతలను కబేళాకు తరలిస్తున్న మూకలను వీరోచితంగా అడ్డుకొని పోలీసులకు పట్టించిన మహిళలు వనిత, మైథిలి, సునీతలను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandisanjay కుమార్ అభినందించారు. వీర వనితలు చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకుండా గోవులను కాపాడిన మీకు హ్యాట్స్ ఆఫ్ అంటూ కితాబిచ్చారు. జూన్ 15న ఓల్డ్ మలక్పేటలోని రెండు వాహనాల్లో గోమాతలను తరలిస్తుండగా ఈ మహిళలు ఆ రెండు వాహనాలపై పైకెక్కి అడ్డుకున్నారు. దాదాపు 200 మంది ముక్కలు వారిని వృత్తులు తిడుతూ దాడి చేసేందుకు యత్నిస్తూ భయభ్రాంతులకు గురి చేసిన భయపడకుండా పోలీసులు వచ్చేదాకా ఆ వాహనాలను ఆపడం, ఈ సంఘటనను కొందరు వీడియో తీయడంతో పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఈ విషయం తెలుసుకున్న bandisanjay కుమార్ వారితో ఫోన్లో మాట్లాడి కుటుంబ సభ్యులతో కలిసి హిమాయత్ నగర్కు రావాలని కోరారు. వారు వచ్చాక శాల్వ కప్పి మీ పోరాటం భేష్ అంటూ సత్కరించారు. జూనియర్ డాక్టర్ల నిరవధిక సమ్మె నేపథ్యంలో ప్రభుత్వ Gandhi general hospital superintendent doctor Rajarao ప్రిన్సిపల్తో పాటు డిప్యూటీ సూపరింటెండెంట్లు, వైస్ ప్రిన్సిపల్స్, నర్సింగ్ సూపరింటెండెంట్, అన్ని విభాగాల హెచ్ఓడీలు, ఆర్ఎంఓలు, సీఎంఓలు, ఇతర సహాయక సిబ్బందితో అత్యవసరంగా సమావేశమయ్యారు. రోగుల సంరక్షణ దెబ్బతినకుండా చర్యలు చేపట్టారు. అధ్యాపకుల సెలవుల్ని రద్దు చేశారు. అధ్యాపకుల ఆల్టర్నేట్ డ్యూటీ రోస్టర్ను తయారు చేసి సమర్పించాలి. వివిధ కళాశాలలు, ఆసుపత్రులకు ప్రొఫెసర్లు, హెచ్ఓడీల తనిఖీ విధులని రద్దు చేయబడ్డాయి. అధ్యాపకులందరి హాజరును పర్యవేక్షించడం తీవ్రంగా పరిగణించాలని ఆదేశాలు జారీ చేశారు. రోగుల సంరక్షణ జరుగుతున్న తీరును స్వయంగా పర్యవేక్షించారు. ఇంటర్మీడియట్ అడ్వాన్స్ సప్లిమెంటరీకి సంబంధించిన మొదటి, రెండో సంవత్సర ఫలితాలను సచివాలయంలో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, ఇంటర్మీడియట్ బోర్డు కార్యదర్శి శృతి ఓజా విడుదల చేశారు. ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ మొదటి సంవత్సరానికి సంబంధించిన మొత్తం 2,54,498 పరీక్షలు రాయగా అందులో 1,67,520 మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. వొకేషనల్ కోర్సులో 18,913 మంది విద్యార్థులు హాజరు కాగా 10,070 మంది ఉత్తీర్ణులయ్యారు. 2 సంవత్సరాలకి సంబంధించిన ఇంటర్మీడియట్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షకు 1,38,477 మంది రాయగా అందులో 60,618 మంది విద్యార్థులు ఉత్తీర్ణ సాధించారు. వొకేషనల్ కోర్సులో 15,136 మంది విద్యార్థులు హాజరు కాగా 7,737 విద్యార్థులు పాస్ అయ్యారు.
సో ఈరోజు ఇంటర్మీడియట్ అడ్వాన్స్ సప్లిమెంటరీ రిజల్ట్స్ ఈరోజు రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. దీనిలో ప్రతి సంవత్సరం లాగానే first year 4,30,413 people appear అయ్యారు. దాంట్లో 2,62,529 మంది పాస్ అయ్యారు. అంటే 60% పాస్ పర్సంటేజ్ ఉంది. సో ఆ లెక్కన అట్లాగే 2023తో పోల్చుకుంటే కూడా పాస్ పర్సంటేజ్ కొంచెం తగ్గింది, 63% ఉండింది. 2022లో కంటే ఎక్కువ మంది రాశారు. అప్పుడు 4,14,000 అంటే ఈసారి 4,30,000 రాశారు. వొకేషనల్లోనేమో 48,310 పీపుల్ రాశారు. సెకండ్ ఇయర్ మళ్ళీ 4,55,000 పీపుల్ రాయటం జరిగింది. వీళ్ళు గత సంవత్సరంతో పోలిస్తే 4,19,000 మంది లాస్ట్ ఇయర్ రాస్తే ఈసారి
2 వారాల సుదీర్ఘ శిక్షణ కార్యక్రమాన్ని శ్రీలంక నుండి జర్నలిస్టులు, మీడియా ప్రొఫెషనల్స్ కోసం మీడియా మేనేజ్మెంట్ను ప్రారంభించారు. ఇది దక్షిణాఫ్రికా అండ్ వియత్నాం తర్వాత మీడియా అండ్ జర్నలిస్టులకు వరుసగా మూడవ శిక్షణ కార్యక్రమం. ఎంసీఆర్ హెచ్ఆర్డి అంతర్జాతీయ భద్రత కోసం కేంద్రం భారత సాంకేతిక ఆర్థిక సహకారం కింద విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ స్పాన్సర్ చేసిన ఈ శిక్షణను డాక్టర్ మాధవి సమన్వయం చేస్తారని తెలిపారు.
As Sri Lanka continues the journey of economic development and integration into the global community, the free and responsible press has an important role to play in fostering democracy and promoting socio-economic progress. In the past, traditional media, that is the newspapers, radio, television, from across the globe held significant sway in public communications. These channels served as vital conduit for government announcements, policy updates, and public notices, and kept citizens well informed about societal issues and thereby empowered them to contribute to positive change and inclusive development.
Rangareddy జిల్లా కలెక్టరేట్ సంయుక్త కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో మధ్యాహ్నం భోజనం పథకం కార్మికుల ధర్నా చేశారు. మధ్యాహ్నం భోజనం పథక కార్మికులకు ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న వేతనాలు ఇవ్వాలని, కనీస వేతనాలు పెంచాలని, కూరగాయలు, గుడ్లు రేట్లను పెంచాలని జిల్లా కలెక్టరేట్ కార్యాలయం గేటు ముందు కార్మికులు ధర్నా దిగారు. కలెక్టర్ను కలవడానికి వెళ్లిన కార్మికులకు చేదు అనుభవం ఎదురైంది. కలెక్టర్ వెళ్లిపోయారని చెప్పడంతో కార్మికులు గేటు నుండి బయటికి వెళ్తున్న వాహనాలను వెళ్లనివ్వకుండా అడ్డుకున్నారు. వందల మంది కార్మికులతో గంటల తరబడి ఎండలో కూర్చుని ధర్నా చేస్తుంటే కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తే కనీసం పట్టించుకోకుండా వెళ్లడం ఏమిటని సిఐటియు నాయకులకు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
మాకు గుడ్ల పైసలు రిలీజ్ కావాలని, 9, 10 రిలీజ్ కావాలని ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ ముందర ధర్నా చేస్తున్నాము. మాకు ఇస్తున్న 10,000 వేతనం కాకుండా ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అవుతుందో వాళ్ళు 10,000 ఇస్తామని చెప్పి అన్నారు. కానీ పాత ఉన్న వేతనాలే మాకు ఇవ్వకుండా చేస్తున్నారు. మమ్మల్ని తీసేయాలని అనుకుంటున్నారు. తీసేస్తే మాత్రం మేము ఊకోము, అక్షయ పథకం ఇస్తే మాత్రం ఊకోము. మేము 22 ఏళ్ల నుండి వండుతున్నాం మధ్యాహ్నం.
నిరుద్యోగ నిర్మూలనకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. వికారాబాద్ పట్టణ కేంద్రంలోని నర్సింగ్ ఫంక్షన్ హాల్లో యువజన సర్వీసులు శాఖ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. మెగా జాబ్ మేళా కంపెనీలను 5,000 ఉద్యోగాలకు 18 నుండి 35 సంవత్సరాల వయసు గల నిరుద్యోగుల నుండి మొదలుకొని పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యా అర్హతలు అభ్యర్థులు దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా జాబ్ మేళాకు విచ్చేసిన అభ్యర్థులు ఉద్దేశించి సభాపతి మాట్లాడారు. నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించే దిశగా మెగా జాబ్ మేళాను నిర్వహించడం జరిగిందన్నారు. ప్రభుత్వం ఏర్పడిన అతి తక్కువ కాలంలోనే 30,000 ఉద్యోగాలు కల్పించడం జరిగిందని, ఇంకా 1,70,000 ఉద్యోగాల కల్పనకు ప్రభుత్వం తగ చర్యలు చేపడుతున్నట్లు ఆయన పేర్కొన్నారు.
మీకందరికీ ఈరోజు జిల్లా యంత్రాంగం అంతా ఇక్కడికి విచ్చేసి ఎంప్లాయ్మెంట్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఉన్నతాధికారులు కూడా ఇక్కడికి వచ్చేసి మన హనుమంతరావు గారు పరిగిలో కూడా కోఆర్డినేట్ చేసిండ్రు, ఇప్పుడు ఇక్కడ చేస్తున్నారు, నెక్స్ట్ తాండూరులో కూడా చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి నియోజకవర్గంలో ఉన్న మట్టిలో మాణిక్యాలాంటి ఇక్కడ ఎంతమంది అయితే విద్యార్థులు ఉన్నారో మీరు క్వాలిఫికేషన్ ఏమైనప్పటికీ సరైన ఉద్యోగం సరైన క్యాండిడేట్కి వచ్చే విధంగా ట్రైనింగ్ కూడా ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ కొన్ని వాళ్ళకు ట్రైనింగ్ లేకుంటే వాళ్ళకు ట్రైనింగ్ కూడా ఇచ్చి వాళ్ళకు వాళ్ళ యొక్క కంపెనీస్లలో.
వన్ అవర్ దూరమే మనకి ఇంత దగ్గరున్న వికారాబాద్లో నిరుద్యోగ సమస్య ఉండొద్దు. కాబట్టి మీరు అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ జాబ్ వచ్చినా ఎంత శాలరీ వచ్చినా మాత్రం మీరు దానికి సాటిస్ఫై అవ్వాల్సిందే. 10,000 వచ్చినా 8,000 వచ్చినా దాన్ని మీరు తీసుకొని నిరుద్యోగం లేకుండా మీరు మీ కుటుంబ సభ్యులని కష్టపెట్టకుండా దయచేసి మీరు ఉద్యోగంలో పాల్గొనాలని కోరుతున్నా.
ఇది చాలా వెనుకబడ్డ ప్రాంతం, ఉద్యోగాలు రావాలంటే గగనమైన విషయం. మరి hyderabad లో పోయి మనం ఇంటర్వ్యూస్ అటెండ్ చేస్తే కూడా ఉద్యోగం వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి అందరూ వికారాబాద్ లోపలనే ఉద్యోగాలు సంపాదించాలనే ఉద్దేశంతో ఈ మెగా జాబ్ మేళకు 70 ఇండస్ట్రీస్ను మీ వద్దకే ఈరోజు పిలవడం జరిగింది. మరి దీనికి అంతటికి కారణమైన రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారికి మరొక్కసారి కృతజ్ఞత తెలియజేస్తూ, మరి.
ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ నేపథ్యంలో ప్లాస్టిక్ పరిశ్రమల ఉత్పత్తుల వల్ల ఆదివాసీ ఎరుకుల కులవృత్తులు కనుమరుగు అవుతున్నారని telangana ఆదివాసీ ఎరుకుల సంఘ రాష్ట్ర అధ్యక్షులు లోకిని రాజు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వర్గ ప్రజలు జీవనోపాధి ఆదరణ కరువై విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయంగా, ఆర్థికంగా వెనుకబడి ఉన్నారని తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎరుకల ప్రజల జీవన స్థితిగతులను తెలుసుకొని ప్రభుత్వ ఆదుకోవాలని కోరారు. Telangana రాష్ట్రంలో ప్రత్యేక ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేసి ఎరుకల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని చైర్మన్గా నియమించాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం ఎరుకల ఎంపవర్మెంట్ సంక్షేమ పథకం ఏర్పాటు చేసి 60 కోట్ల నిధులను కేటాయించారని, ఈ పథకాన్ని యథావిధిగా కొనసాగించాలన్నారు.
కష్టపడతా వాళ్ళకి ఏ భాష నేను వాళ్ళ భాషలో అవుతా. ఇలా ఉపాధి లేదు, ఇలా విద్యారంగంలో మాకు సీట్లు రావట్లేదు, ఉపాధి పథకాలు లేవు. ఎస్సీ కార్పొరేషన్ మొత్తం కూడా అవసరం ఉద్యోగాలు మొత్తం ఎవరిపోతున్నాయి, ఇదంతా ఎవరిపోతున్నాయి, ఇలా ఉద్యోగాలు అయిపోతున్నాయి. ఇలా వాళ్ళు ఎమ్మెల్యేలు, మంత్రులు, లంబాడ కానీ కోయ కానీ లంబాడ వారు ముగ్గురు మూడు తెగలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మంత్రులు వాళ్ళే. మరి వాళ్ళే ఐఏఎస్లు, వాళ్ళే మరి కలెక్టర్లు వాళ్ళే, ఐపీఎస్లు అంతా వాళ్ళే, ఎంఆర్ఓ వాళ్ళే, ఆర్డీఓలు వాళ్ళే. ఎక్కడ పోయి మళ్ళీ లెటర్ పెడితే ఎరుకోవడంగానే పక్క పెడతారు. అంటే అధికారులు వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ కులపోలు వాళ్ళు బాగుపడుతున్నారు. కాబట్టి రాజ్యాంగమే మనకు రావాలి. అంబేద్కర్ చెప్పినటువంటి ఏదైతే ఉందో ఆ రాజ్యాంగ పవర్ మన జాతి లేకపోతే మన గురించి మాట్లాడేటువంటి అక్కడ మనకు స్థానం దొరకదు. కాబట్టి ఖచ్చితంగా
అసెంబ్లీ ఎన్నికల సమయంలో కేవలం ఓట్ల కోసమే కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలు చేసిందని విద్యార్థి నిరుద్యోగ సమాఖ్య రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు రాజారాం యాదవ్ అన్నారు. రాష్ట్రంలో 2 లక్షల ఉద్యోగాల భర్తీకి వెంటనే ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. విద్యార్థి నిరుద్యోగ సమాఖ్య ఆధ్వర్యంలో ఓయూ విద్యార్థి నాయకులు, పలు సంఘాలు టీజీపీఎస్సీని ముట్టడించాయి. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిన revanth reddy ఇప్పుడు నిరుద్యోగులకు పూర్తిగా గాలి కొదిలేశారని ఆరోపించారు. ప్రజాప్రతినిధులను కొనుగోలు చేసి కార్యక్రమంలో బిజీగా ఉన్న revanth reddy నిరుద్యోగులను పట్టించుకునే పరిస్థితుల్లో లేరని విమర్శించారు. ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని, నిరుద్యోగ భృతి ఇస్తామని అనేక హామీలు ఇచ్చిన ముఖ్యమంత్రి revanth reddy అధికారంలోకి వచ్చి 6 నెలలైనా ఉద్యోగాలు ఊసెత్తడం లేదని మండిపడ్డారు. అంబర్పేట్ రఘునాథ్ నగర్ బస్తీలో ఉన్న త్రిశూల్ వైన్స్ ఏర్పాటు చేయడం పట్ల స్థానిక యంగ్ మెన్స్ అసోసియేషన్ ప్రతినిధులు, బస్తీ మహిళలు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. ఈ వైన్స్ కారణంగా భవిష్యత్తులో తాము తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. త్రిశూల్ వైన్స్ కారణంగా ప్రజలకు తీవ్ర ఇబ్బందులు వస్తాయని ముందు వెనుక ఆలోచించకుండా త్రిశూల్ వైన్ షాప్ను ఏర్పాటు చేసుకోవడానికి అనుమతించారని బస్తీ మహిళలు ఆరోపించారు. ఇక్కడ వైన్ షాప్ను ఏర్పాటు చేయడం వల్ల భవిష్యత్తులో తాము శబ్ద కాలుష్యం, టాయిలెట్స్ దుర్గంధం, సిగరెట్ పొగలతో బాధపడాల్సి వస్తుందని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వైన్స్ కారణంగా తమ పిల్లలు చదువులకు తీవ్ర ఆటంకం ఏర్పడుతుందని వారు తెలిపారు. వైన్ షాపు యాజమాన్యంపై తాము అంబర్పేట పోలీస్ స్టేషన్లో లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశామని తెలిపారు.
అబ్కారీ డిపార్ట్మెంట్ లంచాలు తీసుకొని పర్మిషన్ ఇస్తున్నారు. ఇక్కడ వాళ్ళు కళ్ళు మూసుకొని పనిచేస్తున్నారు. అబ్కారీ డిపార్ట్మెంట్ జనవాసాల మధ్యలో 2 ఫీట్ల డిస్టెన్స్ తోటి ఇండ్లుంటే కూడా వాళ్ళు కళ్ళు మూసుకొని పర్మిషన్ ఇచ్చారు. మేము ఫోన్లు చేస్తే మేము పర్మిషన్ ఇచ్చినాం, మీరు పై అధికారులకు కంప్లైంట్ చేయమంటారు. వాళ్ళు కళ్ళు కనుక ఉంటే వచ్చి చూడమనండి. ఇక్కడ ఇండ్లు ఎన్ని ఉన్నాయి, ఎంత ఇబ్బంది అవుతుంది. చదువుకునే పిల్లలు ఉన్నారు, జాబులు చేసే పిల్లలు ఉన్నారు, నైట్ డ్యూటీలు చేసి వచ్చి పండుకునే వాళ్ళు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళు ఉన్నారు. రాబోయే రోజులలో ఈ వైన్స్ తోటి మాకు చాలా ఇబ్బందులు కలుగుతాయని మేము అబ్జెక్షన్ చేస్తున్నాం.